రైతులందరికీ నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం పొట్టేళ్ల పెంపకం చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పొట్టేళ్ల పిల్లల పెంపకం చేయాలనుకున్న రైతులు ఖచ్చితంగా పాలు మరిచిన పిల్లల్ని తీసుకున్నట్లయితే పొట్టేళ్లలో చాలా వరకు మనం మరణాల శాతం తగ్గించుకోవచ్చు. అలాగే పొట్టేళ్ల పిల్లల పెంపకం లాభదాయకంగా ఉంటుంది. రైతులు పొట్టేళ్ల పిల్లలు తీసుకొచ్చిన తర్వాత చేయాల్సిన కొన్ని పనులు, ముఖ్యమైన పనులు ఇప్పుడు తెలుసుకుందాం. పొట్టేలు పిల్లలు తీసుకురాగానే వాటికి 1 నుంచి 2 గంటలు ఖచ్చితంగా రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్ ఇచ్చినట్లయితే ఆ వాతావరణానికి అవి అలవాటు పడతాయి. తర్వాత వాటికి గ్లూకోజ్ వాటర్ ఖచ్చితంగా ఇవ్వాలి. తర్వాత ఓ 2 నుంచి 3 గంటల తర్వాత విటమిన్ ఏ సిరప్ కనుక ఇచ్చినట్లయితే వాటిలో స్ట్రెస్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. చాలామంది తీసుకురాగానే వాటికి పచ్చిగడ్డి వేస్తుంటారు. ఒకటేసారి గడ్డి మారడం వల్ల మరియు పచ్చిగడ్డిలో అధిక శాతం నీరు ఉండడం వల్ల అవి పారుడుకు లోనవుతాయి. ఒకసారి పొట్టేలు పిల్లలు అక్కడ మనం తీసుకొచ్చిన వాతావరణంలో పారినట్లయితే చాలా వరకు బాడీ వెయిట్ కోల్పోయి, శక్తిని కోల్పోయి నీరసపడిపోతాయి. చాలా వరకు డెత్ అయ్యే అవకాశం ఇక్కడే ఉంటుంది. సో పారుతున్న పిల్లలకి డైరోలిన్ ఎల్ అనే బోలస్ చాలా బాగా పనిచేస్తుంది. అది వాడినట్లయితే చాలా తొందరగా పారుడు కంట్రోల్ అవుతుంది. ఒకవేళ మనం తీసుకొచ్చిన గడ్డి కానీ కలుషితం నీరు తాగి అవి పారుతున్నట్లయితే నెక్స్ట్ డేనే ఖచ్చితంగా బయోసల్ఫా ఇంజెక్షన్ వేయండి. మ్యాక్సిమం రిజల్ట్ తొందరగా ఉంటుంది. యాంటీబయాటిక్ కోర్సు ఖచ్చితంగా 3 రోజుల పాటు వాడినట్లయితే నెక్స్ట్ టైం మళ్ళీ పారుతున్నప్పుడు ఆ ఇంజెక్షన్ వేస్తే పనిచేస్తుంది. లేదంటే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. తీసుకొచ్చిన రెండో రోజు కానీ మూడో రోజు కానీ ఖచ్చితంగా నట్టల నివారణ చేయించాలి. నట్టల నివారణ చేసిన నెక్స్ట్ డేనే ఖచ్చితంగా వాటికి లివర్ టానిక్ త్రాగించినట్లయితే వాటిలో ఎదుగుదల చాలా బాగా ఉంటుంది. పొట్టేలు పిల్లలు తీసుకొచ్చిన వెంటనే రైతులు ఖచ్చితంగా సమీపంలో ఉన్న పశువైద్యం దగ్గరికి వెళ్ళి సంప్రదించాలి. వాటికి ఏ రకమైన మందులు వాడుకోవాలి, ఏ రకమైన టీకాలు వేయించాలి అనే ప్రాథమిక అవగాహన రైతులు ఖచ్చితంగా ఉండాలి. ఏవైనా జబ్బు పడిన ఉన్న వాటిని డాక్టర్ గారితో వైద్యం చేయించుకోవాలి. ఖచ్చితంగా కొత్తగా తీసుకొచ్చిన పొట్టేలు పిల్లలకు PPR టీకా వేయించాలి. చీడపాడు రోగం కనుక వచ్చినట్లయితే చాలా వరకు లాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటికి PPR చీడపాడు టీకా వేయించినట్లయితే చాలా వరకు లాసెస్ని తగ్గించుకోవచ్చు. అధిక ఉష్ణోగ్రత వల్ల వేసవి కాలంలో అవి స్ట్రెస్కు లోనవుతాయి కాబట్టి ఖచ్చితంగా విటమిన్ ఏ, సి, ఈ ఉన్న సిరప్ని కనుక తాగించినట్లయితే అవి స్ట్రెస్కి లోను కాకుండా వ్యాధి నిరోధక శక్తి అధికంగా కలిగి ఉండి జబ్బులు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. దీని కొరకు ఇంటావిటా హెచ్ అనే సిరప్ చాలా బాగా పనిచేస్తుంది. సో రైతులు అది వాడుకున్నట్లయితే పొట్టేలు పిల్లలకు వ్యాధి నిరోధక శక్తి అధికంగా ఉండి వ్యాధి బారిన పడకుండా మరియు వ్యాధులను తట్టుకునే శక్తి అధికంగా ఉండి ఎదుగుదల చాలా బాగా ఉంటుంది.
తీసుకొచ్చిన పొట్టేళ్ల పిల్లలకు బాహ్య పరాన్నజీవుల నిర్మూలన ఖచ్చితంగా చేయించాలి. దీనికోసం అమిట్రాజ్ ద్రావణంలో ముంచడం కానీ లేదా అమిట్రాజ్ ద్రావణాన్ని స్ప్రే చేయడం కానీ చేయాలి. అలాగే కొట్టాన్ని శుభ్రపరిచి దానిలో కూడా అమిట్రాజ్ ద్రావణంతో స్ప్రే చేసినట్లయితే బాహ్య పరాన్నజీవుల నిర్మూలన అవుతుంది. బాహ్య పరాన్నజీవులు అవి వ్యాధిని వ్యాపించడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. సో పొట్టేలు పిల్లల పెంపకం లాభదాయకంగా ఉండాలంటే రైతులు వాటికి సీజన్ని బట్టి ఏ రకమైన వ్యాధులు వస్తున్నాయని చెప్పి ముందస్తుగానే టీకాలు వేసుకున్నట్లయితే వాటికి జబ్బులు వచ్చే అవకాశాలు చాలా వరకు తగ్గిపోయి పొట్టేళ్ళ పిల్లల పెంపకం లాభదాయకంగా ఉంటుంది. సో పొట్టేలు పిల్లల పెంపకం చేస్తున్న రైతులు మందుల ఖర్చును తగ్గించుకోవాలి. దీని కొరకు వ్యాధి రాకుండా ముందస్తు టీకాలు వేయించడం చాలా ఇంపార్టెంట్. అలాగే ఏదైనా జీవానికి వ్యాధి సోకినట్లయితే దాన్ని మంద నుంచి వేరు చేసి వైద్యం అందించుకున్నట్లయితే ఆ వ్యాధి అక్కడితో ఆగిపోతుంది.